Welcome to News Adda. NIMS ఖ్యాతి నీరుగారుతొందా? CM sir పట్టించుకోండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిమ్స్ పాలక మండలి అధ్యక్షుడిగా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉపాధ్యక్షుడిగా ఉన్న నిమ్స్ లోనే వైద్య సేవలు అధ్వానంగా ఉంటే ఎలా అని సామాన్య ప్రజలు ప్రశ్నిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి నిమ్స్ పై ప్రత్యేక దృష్టి సారించాలని కోరుతున్నారు. వాస్తవంగా ఏ ప్రభుత్వానికైనా మంచి పేరు రావాలంటే విద్య, వైద్య రంగాల్లో ప్రత్యేకతను చాటుకోవాలి. ఈ రంగాలపై ప్రత్యేక దృష్టి సారించాల్సి ఉంటుంది. ఈ కోవలోనే ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి కాస్త వైద్య ఆరోగ్య శాఖపై దృష్టి సారించినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఆయన మొదట తెలంగాణలోనే కీలకమైన కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయంలో అక్రమాలపై దృష్టి సారించారు. అక్కడ అక్రమాలు జరుగుతున్నట్లు తెలుసుకొని వెంటనే స్వయంగా రంగంలోకి దిగారు. ఉన్నతాధికారులకు కీలక ఆదేశాలిచ్చారు. వెంటనే వీసీతో రాజీనామా చేయించారు. ఇదే ఒరవడి నిమ్స్ విషయంలోనూ అవసరమని ఇక్కడ వైద్య వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. అందుకు వారు ఎన్నో ఉదాహరణలు చెబుతున్నారు. నిమ్స్ లో కాంట్రాక్ట్ ఉద్యోగాల భర్తీ పూర్తి అవినీతిమయంగా మారింది. ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు పోస్టులను అమ్ముకుంటున్నారు అన్న ఆరోపణలున్నాయి. అర్హులకు, ప్రతిభావంతులకు అన్యాయం జరుగుతోంది అన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఈ విషయంలో నిమ్స్ పెద్దాయన ఓ ముఖ్య అధికారి కీలకంగా వ్యవహరిస్తున్నారని తెలుస్తోంది. ఈ దిశగా విచారణ జరిపితే వాస్తవాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. ఇక నిమ్స్ లో అత్యవసర రోగులకు సైతం బెడ్లు దొరకడం లేదు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతో ఆశగా ఇక్కడికి వస్తున్న రోగులకు బెడ్లు దొరక్క అవస్థలు పడుతున్నారు. బెడ్ల విషయంలోనూ పైరవీలు, పైసలు ఇచ్చిన వారికే ప్రాధాన్యం ఇస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. కాంట్రాక్ట్ ఉద్యోగాల్లో తెలంగాణ వారికి అన్యాయం జరుగుతోంది. స్థానికతకు ప్రాధాన్యం ఇవ్వడం లేదని ఇక్కడ నిరుద్యోగులు వాపోతున్నారు. ఇక నిమ్స్ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టులు, టెండర్ల విషయంలో స్తబ్దత నెలకొంది. ఏకంగా కాంట్రాక్టర్లు, సంబంధిత వ్యక్తులు ఈ విషయంలో పరస్పరం కోర్టులకెక్కి నిమ్స్ పరువు తీస్తున్నారు. దీంతో ముఖ్యమైన పనులు మూలన పడ్డాయి. టెండర్లు కొలిక్కి రాక అంతా అయోమయం నెలకొంది. ఈ విషయంలో చొరవ చూపాల్సిన నిమ్స్ పెద్దాయన మిన్నకుండిపోయారు అన్న ఆరోపణలున్నాయి. ఎల్ఓసీలు ఇష్టారాజ్యంగా జారీ చేస్తూ లక్షల రూపాయల్లో దండుకుంటున్నారని ఆరోపణలున్నాయి. ఈ విషయంలో విచారణ జరిపిస్తే కోట్ల రూపాయలలో అవినీతి భాగోతం బయటపడుతుందని అంటున్నారు. నిమ్స్ లో మందుల షాపులకు సంబంధించి పెద్ద కుంభకోణమే జరుగుతుందని తెలుస్తోంది. షాపులు లీజుకు తీసుకున్న వారు అద్దెలు చెల్లించకున్నా, నాణ్యత లేని మందులు విక్రయిస్తున్నా పట్టించుకునే నాదుడే లేడని ఆరోపణలున్నాయి. నాసిరకం మందుల వల్ల రోగుల ప్రాణాలకు ముప్పు ఏర్పడుతోందని, అయినా నిర్లక్ష్యమే తాండవిస్తోందని అంటున్నారు. నిమ్స్ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా రోగుల బెడ్లు అమ్ముకున్నట్లు ఆరోపణలొచ్చాయి. ఈ విషయం రచ్చకెక్కినా పరిస్థితి మారలేదు. అవినీతి తారాస్థాయికి చేరిన అధికారులపై ఎన్ని కేసులు నమోదైనా, ఆరోపణలు ఎన్ని వస్తున్నా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. దీంతో అవినీతి అధికారులు చెలరేగిపోతున్నారు.